4 ఏళ్ల కిందట నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రవేశపెట్టడం జరిగింది. మరి నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఈ విద్యా విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే దానికి శిక్షా సప్తాహ్ అనే కార్యక్రమాన్ని వారం రోజుల పాటు నిర్వహించేదానికి మనకి ఉత్తర్వులు జారీ చేశారు. మరి మనం గత వారం రోజులుగా విద్యార్థులతో అనేక కార్యక్రమాలు, TLM day, sports day, cultural day అని ఈ అనేక కార్యక్రమాలు జరగటం జరిగింది, చేయటం జరిగింది. మరి ఈరోజు ఆఖరి రోజు, ఏడవ రోజు కమ్యూనిటీ పార్టిసిపేషన్ డే. మనం విద్యా ప్రభుత్వ పరంగా ఎన్ని కార్యక్రమాలు చేసినా మనకి సమాజ భాగస్వామ్యం, ప్రజల నుంచి సహకారం లేకపోతే ఏ కార్యక్రమము మనము సక్సెస్ చేయలేము. అందుకని మన ప్రభుత్వం చేసే ఈ విద్యా విధానంలో మన పాఠశాలలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల భాగస్వామ్యం ఉండాలని, సమాజంలో ఉండే మేధావులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరినీ భాగస్వామి చేసి మరి వారి సలహాలు, వాళ్ళ యొక్క సహకారము మనం తీసుకొని ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కమ్యూనిటీ పార్టిసిపేషన్ కింద శుభదిన్ అనే కార్యక్రమంలో విద్యార్థులకి ఇచ్చే మనం రెగ్యులర్ మధ్యాహ్న భోజనంతో పాటు అదనంగా ఏదో ఒక కొంత అదనంగా మనం భోజనం ఏర్పాటు చేసి వాళ్ళని ఉత్సాహపరచాలనే కార్యక్రమంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఈ శుభదిన్ కార్యక్రమం ఇక సంవత్సరం అనేక రోజులు ఎప్పుడైనా కొనసాగుతుంది. దానికి కూడా ఒక పోర్టల్ క్రియేట్ చేయబడింది. ఎవరైనా దాతలు వాళ్ళ బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు, లేకపోతే మ్యారేజ్ డే, ఏదో ఒక సందర్భంలో వాళ్ళు మన అందరికీ మన ఇంట్లో పార్టీ చేసుకుంటుంటాము. అలాంటి సందర్భంలో మన స్కూల్లో వచ్చే పిల్లలకి కూడా ఆ పార్టీ, ఆ ఉద్దేశం వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలంటే శుభదిన్ పోర్టల్లో ఎవరైనా దాతలు ముందుగానే డేట్ ఫిక్స్ చేసుకొని నమోదు చేసుకోవచ్చు. ఆ డేట్ ప్రకారము పాఠశాలకు వచ్చి విద్యార్థులకి మనం ఈ శుభదిన కార్యక్రమంలో వాళ్ళకి అదనంగా మెను అందజేయవచ్చు. మరి ఈరోజు ఇంత ఉత్సాహంగా విద్యార్థులందరూ పాల్గొని మన భాస్కరయ్య గారు ఇచ్చిన ఈ శుభదిన కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు సంతోషంగా.